నమస్తే, నేను doctor Harish Tenneti, maxillofacial surgeon, life coach and Vedashastra path instructor. చాలామంది మనకి మెసేజ్లు చేస్తున్నారు. అందులో కొన్ని మెసేజెస్ నాకు అరే చెప్పాలి కదా, మన వాళ్ళు ఇది ఎలా మిస్ అయ్యారు, ఎందుకంటే నన్ను కొంచెం ఫాలో అవుతున్న, నా వీడియోలు కొంచెం చూస్తున్నా, ప్రాక్టికల్గా యూజ్ అవ్వాలి బాస్, ఏది చెప్పినా మీకు ఉపయోగపడాలి, లేకపోతే అసలు కంటెంట్ అనేది వేస్ట్ అయిపోతుంది. అండ్ నేను మైండ్ మొత్తం పెట్టి కంటెంట్ క్రియేటర్ కాదు, నేనేదో కంటెంట్ తయారు చేయడానికి డిజైన్లు వేసుకుని లేకపోతే ఇలా లైటింగ్లు పెట్టి ఆ టైప్ కాదు. I just wanted to make ఏ నా మాట బయటకు వచ్చింది, మీ చెవిలోకి వెళ్ళింది, మీకు ఎక్కడో చేంజ్ తీసుకురావాలి, అట్ మారాలరా బాస్ ఇంకా అనే ధైర్యం మీకు రావాలని చెప్పే వీడియోలు చేస్తాను. సో నేను not I'm not a content creator, నేను గురువుని కాదు, నేను I'm just your friend. అందుకే మనం ఎప్పుడు అంటుంటాం మిత్రాయ నమః అని, ఫ్రెండ్ నమస్కారం అని. మీరంతా నా ఫ్రెండ్స్ కాబట్టి చెప్తున్నాను. ఇంత ఓపెన్గా నేను ఇంత ఫ్రీగా మీతో చెప్తున్నాను అంటే అర్థం మీరు నా ఫ్రెండ్స్ అని నేను నిజంగా నమ్మాను కాబట్టి. అందులోనూ ఈ కమెంట్స్లో ఒక ఫ్రెండ్ నన్ను అడిగిన క్వశ్చన్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అన్నీ ఇష్టంతో ఎలా చేస్తాము సార్ కదా, కొన్ని మనకి ఇష్టాలు ఉంటాయి, కొన్ని నచ్చవు, అన్నీ ఇష్టంతో ఎలా చేస్తాము అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ ఇది. ఈరోజు నేర్చుకుందాం. ఏది చేసినా మీ లైఫ్లో ఏది చేసినా ఇష్టంతో చెయ్యడం ఎలా. ఓకే, ఇది ఈరోజు కాన్సెప్ట్. మీ జీవితం నిజంగా మైండ్ బ్లో అయిపోతుంది ఈ మాట కనుక మీరు నిజంగా ఎక్కించుకుని దీంతో ఈరోజు నా నియమం, నేను ఏది చేసినా ఇష్టంగా చేస్తాను అని నియమం మీకు మీరు పెట్టుకుంటే మాత్రం మీ లైఫ్ మారుతుంది, సూపర్గా ఉంటుంది. అందులో first very very important point, మన మనల్ని ఎలా ఇరికిస్తారంటే ఈ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే మీడియా ద్వారా కానీ, లేకపోతే ఈ సోకాల్డ్ ఒక సినిమా రూపంలోనో ఏదోలాగా మనకి ఎక్కించేది ఏంటంటే నచ్చింది చెయ్యాలి, మనసుకు నచ్చింది చేయాలి అని. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. మనసుకు నచ్చినవి అన్నిసార్లు జరగకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా మన గోల్ ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా మన ఫైనాన్షియల్ స్టేటస్ ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా మన భార్యాభర్త బిహేవ్ చెయ్యకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా మన పిల్లలు మనతో ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా గవర్నమెంట్ ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా క్లైమేట్ ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా మన జీవితంలోకి ఎవరు వస్తారో వెళతారో ఉండకపోవచ్చు. మన మనసుకు నచ్చినట్టుగా ఎవరు ఎంతకాలం మనతో బ్రతికి ఉంటారో ఉండకపోవచ్చు.
ఇది గుర్తుపెట్టుకుంటే నేను చాలా విషయాలు నేను కంట్రోల్ చేయట్లేదే, ఏదో వస్తున్నాయి, ఏదో జరుగుతోంది, నిన్నటిదాకా నాతో ఉన్న ఫ్రెండ్ నాతో ఈరోజు మాట్లాడడం మానేశాడు, అప్పుడెప్పుడో నేనేదో ఆవేశంలో అన్న మాటతో ఇప్పటిదాకా నాతో గొడవ పడుతున్నారు. ఇలాగా మన జీవితంలో ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలియకుండా ఈ జీవన గమనం జరుగుతూ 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 ఉంటుంది. నేను కేవలం చూసి ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి ఫీల్ అయిపోతున్నా అని తెలుసుకోవాలి మీరు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సినిమాకి వెళ్ళొచ్చారు. ఆ సినిమాలో క్యారెక్టర్ని చూసి ఓ ఇలా ఉండాలా అనుకుని మీరు ఫీల్ అయిపోతూ ఉన్నారనుకోండి, మీకు ఆ కొంచెం సేపటికి ఆ క్యారెక్టర్ ఎక్కుతుంది మీదకి, ఎక్కాక అలా బిహేవ్ చేస్తుంటారు. మీరు ఒకప్పుడు బొమ్మరిల్లు అనే సినిమా చూశాక హాహా హాసిని అని కానీ, ఒక అమ్మాయి ఓవర్గా ఎమోషనల్గా మాట్లాడేస్తూ ఉంటూ హ్యాపీ హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఉంటుంది. ఆ సినిమా చూశాక చాలామంది అలా మారిపోయారు కూడా. దట్ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, పానీపూరి బండి వాడికి హైఫై ఇచ్చి ఈ టైప్లో చేసేవాళ్ళు ఉన్నారు చాలామంది. ఓకే, అలా సినిమా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంత మారచ్చు, జనాలు మారచ్చు, తప్పులేదు. అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇలా ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మనకి నచ్చింది చెయ్యాలి, నచ్చింది జరగాలి, నచ్చింది అవ్వాలి అనేది ఒకటి రుద్దుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో నచ్చింది జరగకపోవచ్చు బాస్, కొన్ని సందర్భాలలో నచ్చింది అవ్వకపోవచ్చు. అలాంటప్పుడే మనం ఒక రియలైజేషన్లోకి రావాలి దట్ ఈ ప్రపంచంలో ఎన్నో విషయాలు నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలియకుండానే, నా పర్మిషన్ లేకుండానే నా జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఏవైతే మన పర్మిషన్ లేకుండా జరుగుతున్నాయో అవే బాగున్నాయి. నా డైజెషన్ నేను చెప్పినట్టుగా డైజెషన్ జరుగుంటే గోవింద, నా హార్ట్ బీట్ నేను చెప్పినట్టుగా జరుగుంటే అంతే సంగతులు. అలాగా మనము మన లైఫ్లో ఏదైతే పదే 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 మనకు కావాలి, కావాల్సినట్టుగా జరగాలని అనుకుంటామో అవి దూరం అవ్వడం మొదలు పెడతాయి. ఎవరో చనిపోవడం కానీ, మన రిలేషన్షిప్స్ కానీ, ఏదైనా కానీ. అందుకని బెస్ట్ ఆప్షన్ ఏంటంటే, సినిమా చూసి ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయినట్టు ఈ జీవితపు క్యారెక్టర్లో నాకు నచ్చినట్టుగా జరగలేదు అనే బాధ వదిలేసి, ఆ సినిమాలో ఆ డైరెక్టర్ ఎలా యాక్టింగ్ చెప్తే అలా చేసినట్టుగా నేను నా లైఫ్లో నాకు ఈ సందర్భంలో ఏం చేయగలనో చేస్తాను, అంతే. ఎంత ఈజీ అయిపోతుందంటే మీ Life that అప్పుడప్పుడు జరుగుంటే బాగుండే, నాకు నచ్చినట్టుగా ఆపర్చునిటీ వచ్చుంటే బాగుండే, నాకు ఆ గవర్నమెంట్ జాబే వచ్చేసుంటే బాగుండే, నేను గనక ఐఏఎస్ అయిపోయి ఉంటే, నేను గనక అప్పుడు మా అమ్మ ఇచ్చిన ల్యాండ్ ఉంచుకుని ఉంటే, ఇలా సంథింగ్ జరగందే ఆలోచిస్తాం. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, ఇది నచ్చిన ఫీల్డ్ కాబట్టి మిగతావేమీ నాకు నచ్చవు అనేవాళ్ళు చాలామంది వస్తారు మా దగ్గరికి. నేను ఇంజనీర్ అవుదాం అనుకున్నానండి, మా నాన్న అనవసరంగా నన్ను బీకామ్లో వేశాడు అన్నాడు ఒక అబ్బాయి. ఓకే, సో ఇంకా ఇంజనీర్ అవ్వలేకపోయాను కాబట్టి ఇంకా బీకాము బీఏ అవన్నీ నా లెవెల్కి సరిపోయినవి కావు, నేను చాలా ఉత్తమోత్తముణ్ణి, చాలా గొప్పవాణ్ణి, నేను ఇవన్నీ చిన్న చిన్న కోర్సులు చేయలేను, మా నాన్నే గనక కరెక్ట్గా డబ్బులు పెట్టుంటే నేను ఈ పాటికి అమెరికాలో ఉండేవాడిని అని అనుకుంటూ పద్దెనిమిది ఏళ్ళు, ఎయిటీన్ ఇయర్స్ అలా తిట్టుకుంటూ తిట్టుకుంటూ పేరెంట్స్ని తిట్టుకుంటూ బ్రతికిన వాడు అబ్బాయి. సో పాయింట్ is, మొన్న రీసెంట్గా ఒక అతను వచ్చాడు, నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం అండి, ఒక్క ఐపీఎల్ మ్యాచ్ ఆడితే వన్ క్రోర్ టూ క్రోర్స్ వస్తాయండి, అలాంటిది మా ఫాదర్ నన్ను ఎంకరేజ్ చేయడండి, నేను ఇంత బాగా ఆడతానండి, అంత బాగా ఆడతానండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, నువ్వు ఐపీఎల్లో ఆడి కోట్లు సంపాదించేస్తే ఓకే, కొన్ని కొన్నిసార్లు సందర్భాలు కుదరవు. నీకు అలాంటి తండ్రి వచ్చాడు, నీకు డబ్బులు లేవు, నీకంత బ్యాకింగ్ ఇవ్వడు, నువ్వు ఆడే ఆట ఆ రోజు కుదరకపోవచ్చు, అంత డబ్బులు పెట్టే మనస్తత్వం మీ నాన్నకు లేకపోవచ్చు, ఆరు డబ్బులు ఉన్నా మీ నాన్న అంత ఘోరమైన కర్కోటకుడు అయి ఉండొచ్చు. అన్నంత మాత్రాన నువ్వు నీ జీవితాన్ని ఆపేసుకుని ఇంకా నేను క్రికెటర్ అవ్వలేదు కాబట్టి నేను డ్రగ్ ఎడిక్ట్ అయిపోతా, సిగరెట్లు తాగేస్తా, మందు కొట్టేస్తా, రోడ్డు మీద పడిపోతా, ఈ టైప్లో ఉండకూడదు. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఎంత ఎంత ఇంపార్టెంట్ అంటే, నా జీవితంలో నచ్చినవి జరగకపోయినా ఏది చేస్తున్నా ఇప్పుడు సంతోషంగా చేస్తా. ఎప్పుడైతే మనం జీవితాన్ని అట్లా కంట్రోల్ చెయ్యమో అన్నీ ఇష్టంగా మారుతాయి. నాకు క్రికెట్ అంటేనే ఇష్టం కాదు, నాకు ఇంజనీరింగ్ చేసినా ఇష్టమే, నాకు సైన్స్ చేసినా ఇష్టమే, నాకు డెంటల్ చేసినా ఇష్టమే, నాకు మెడికల్ చేసినా ఇష్టమే, నాకు ఓన్లీ ఇంట్లో కూర్చుని టీవీ చూసినా ఇష్టమే, రన్నింగ్ చేసినా ఇష్టమే, వాకింగ్ చేసినా ఇష్టమే, మా అమ్మతో కాసేపు మాట్లాడినా ఇష్టమే, మా నాన్నతో టైం స్పెండ్ చేసినా ఏదైనా ఇష్టమే. అప్పుడు ఓన్లీ ఆ ఒక్కరోజు ఎంజాయ్ చేసినట్టు కాదు, ప్రతి సీన్ మీ లైఫ్లో ఎంజాయ్ చేస్తారు. అన్నిటినీ ఇష్టంగా. ఈరోజు ఈ సందర్భంలో ఈ మనుషులతో నేనున్నాను అంటే ఎన్ని జన్మలలో క్యారమ్ బోర్డు కాయిన్ కొడితే ఎలా ఎలా తిరిగి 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 వచ్చి ఆ హోల్లో పడుతుందో, అలాగా ఎన్నో జన్మల రికార్డు ఈరోజు మన ఇంట్లో అమ్మగా, నాన్నగా, పిల్లలుగా, భార్యగా, భర్తగా ఇలా వస్తారు. ఒక్కసారి ఊహించండి the grand picture. ఎన్ని జన్మలుంటే, యాభై జన్మలు, అరవై జన్మలు టేప్ రికార్డర్ అలా మోసి వాడు ఈరోజు ఆ మాట నన్ను అన్నాడంటే అసలు ఇమాజిన్ the beautiful see. మీరు సినిమాల్లో చూస్తే ఆ half more than half cinema అయిపోయాక అలా ఫ్లాష్ బ్యాక్లో అలా ఫ్లాష్ అవుతూ ఉంటాయి, అప్పుడు జరిగిపోయినవి, హీరో హీరోయిన్ కలుసుకున్నవి, అవన్నీ అలా బ్లాక్ అండ్ వైట్లో చూపిస్తుంటారు కదా. అలాగొక్కసారి బ్లాక్ అండ్ వైట్ సినిమా వేసుకోండి మీరు, ఎన్ని జన్మలు దాటుంటే ఈ జన్మలో ఇలా లింక్ వచ్చి ఉంటుంది అని. బ్యూటిఫుల్ ఉంటుంది గ్రాండ్ పిక్చర్. ఇది ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మీ లైఫ్లో ఇప్పుడున్న ప్రతిదీ కూడా మీరు సంతోషంగా చేస్తారు. ఇది నెంబర్ వన్. అంటే దీన్ని అర్థం చేయించడానికి ఇంత తిప్పాల్సి వచ్చింది. నెంబర్ టూ, ఓకే, మీకు ఇష్టంగా చేయడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు. సపోజ్ మీకు క్రికెటర్ అవ్వలేదు, మీరు బ్యాంక్ జాబ్ చేస్తున్నారు అనుకుందాం. అది మీరు ఇష్టంగా చేయకపోతే మీ జీవితం అయితే సమయం అలాగే అయిపోతూ ఉంటుంది. మీ సమయం టైం మాత్రం మళ్ళీ వెనక్కి రాదు. ఈ ఉన్న సమయం అంతా కూడా ఇంకో జాబ్ వచ్చింటే బాగుండే, అక్కడ పోయింటే బాగుండే, అక్కడ పోయింటే బాగుండే, అక్కడ పోయింటే బాగుండే అని ఇక్కడ ఉన్నదంతా నాశనం చేసుకుంటారు. అందుకని ఉన్న దాంతో సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఇష్టంతో చేయండి. ఆ చేసిన కొంచెం పని ఇష్టంగా చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. థర్డ్ వచ్చేసి ఏది ఉన్నా లేకపోయినా ఇష్టం అని ఎలా తెలుస్తుంది తెలుసా మీకు? మీకు ఏదైనా ఇష్టం అని ఎలా తెలుస్తుంది తెలుసా? మీరు ఆ ప్లెజర్తో, ఆ ఎంతూజియాజంతో పనిచేస్తారు. సో ఎంతూజియాజంగా ఉండండి, మంచిగా లోపల నుంచి రెజ్యువినేట్ అవుతూ ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ పని మీద ఇష్టం ఉంటుంది. నాలుగు లాస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. ఎవరో ఒకళ్ళని అప్రిషియేట్ చేయడం, మీరు అప్రిషియేట్ చేసేలా పని చేయడం నేర్చుకోండి. ఎవరైనా నాలుగు చప్పట్లు కొడితే పడిపోతాం మనం, అంతే. అందుకని మన లైఫ్లో మనల్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు, మనం అప్రిషియేట్ చేసేవాళ్ళు ఎప్పుడూ ఉండాలి. మనం మెచ్చుకునే వాళ్ళు ఉండాలి. అరే భలే ఉండేవరా ఈరోజు, అరే భలే ఉన్నారా అని ప్లస్సులు చెప్పి మన అచీవ్మెంట్స్ని, మన సక్సెస్ని ఆర్ మనకి చప్పట్లు కొట్టే వాళ్ళు ఉండాలి. అలాగే అలా ఉండాలి అంటే మనం కూడా పది మందితో మంచి పాజిటివ్ మాట్లాడి చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండాలి. ఇది ఉంటే మీరు అన్ని పనులు ఇష్టంగా చేసుకుంటారు. ఈ ఈ వీడియో నేను చెప్పడానికి చాలా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకటికి రెండు సార్లు విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Life will be beautiful. అన్ని పనులు నిద్రపోతే ఇష్టంగా నిద్రపోండి. మీరు ఫోన్ చూస్తే కాసేపు ఇష్టంగా చూడండి, కాసేపు పక్కన పెట్టేశాక ఇంకో పనిలోకి వెళ్తే అందులో ఇష్టంగా చేయండి. ఏదైనా ఫుల్ ఫోకస్తో, ఫుల్ ప్యార్సే, ఫుల్ ఇష్టంతో చేయండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఏం అవసరం లేదనిపిస్తుంది ఏది చేసినా. ఓకే, సో నేను చెప్పింది ఆలోచించండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. Thank you so much.